నేను స్వతంత్ర అభ్యర్థిని, ఆదరించి అభిమానించి అధిక ఓట్లతో గెలిపించండి. నాది మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని, ఇప్పుడు వేరే వారికి టికెట్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళం అంటున్న మాధవి మహేందర్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామ పంచాయతీలో గల స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా మాది చెర్లపాలెం. నా పేరు మాధవి. నేను మహేందర్ భార్యను. ఇవాళ మాకు పార్టీ టికెట్ దక్కలేదని ఆవేదనతోటి, ప్రజా ఆదరణతోటి మేము ముందుకు సాగాలని ఇలా ముందుకు పోతున్నాం మేడం. ఇలా మాకు దయ ఉంచి ఇలా మేము కష్టపడ్డాం. ఇరవై ఐదు సంవత్సరాల కాంచి దుగ్యాల శ్రీనివాసరావు ఉన్న కాంచి, జంగా రాఘవరెడ్డి ఉన్న కాంచి మేము అందరు ఉన్నప్పటి నుంచి కష్టపడ్డాం. ఇలా మా మేడం వస్తుందంటే మేము కూడా చాలా సంబరపడ్డాం మేడం. ఇలా తిరుపతి రెడ్డి సారు మన పెద్దమ్మ తీసుకొచ్చి ఇలా మేము ఏదో ముందుకు సాగిపోవాలి, మనం తీసుకొచ్చి మనం కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవాలని ఇలా అందరికీ చెప్పి మేము అందరం మేడం మీరు వస్తారని చాలా సంబరపడ్డాం. మేము అదే సంబరతోటి ఉంటే గెలిపించుకున్నాం మేడం. మిమ్మల్ని నిద్రలేని రాత్రులు ఎన్నో ఎంతో కష్టపడి రోజులు మేము మీరు వస్తారనే సంబరతోటే మేము ముందుకు సాగినాం, మిమ్మల్ని గెలిపించుకున్నాం మేడం. ఇవాళ మిమ్మల్ని తిట్టినోళ్ళు మేము మీ వేషాలు మేకప్లు వేసుకొని వస్తాండ్రు, ఇవాళ వాళ్ళు ఏంది అమెరికా బొమ్మ ఎల్లగొట్టాలని అన్నారు మేడం. అలాంటి వాళ్ళకు కూడా మేము ఎదురుపోయి వా మేడం కాలు గోటుకు కూడా సరిపోరు, మీరు ఎట్లా అంటారు ఇవాళ ఈరోజు మేడంది ఈ ఊరు మీది కాదు, ఇలా సట్ల నాగలక్ష్మి మిమ్మల్ని అంట అంటే ఆమెది ఈ ఊరు కాదు వచ్చిపోతుంది వెయ్యకండి అని చెప్పింది మేడం. ఇవాళ ఎంపీటీసీ కిరణ్ కూడా అన్నాడు మేడం మిమ్మల్ని ఇవాళ అసలు రావద్దు ఎల్లగొట్టాలన్నాడు మేడం మిమ్మల్ని. కానీ మేము ఆ రోజు అప్పుడు కూడా మిమ్మల్ని ఎక్కడ కూడా మిమ్మల్ని తగ్గకుండా చూసుకొని మేము ఎమ్మటి మేము అందరం ఉన్నాం మేడం, మీరు ఉండాలని అందరినీ ముందుకు తీసుకొని వచ్చి నిలబడి మిమ్మల్ని గెలిపించుకున్నాం మేడం. ఇలా నేను ఒక వికలాంగురాలనే మేడం, కానీ నేను చాలా మీరంటే అంత అభిమానం. మేడం వస్తే మనకు ఒక లైఫ్ ఉంటుంది, అందరినీ చూసుకుంటుంది, మన ఊరు మేడం మాధవి మీరు అందరినీ ఇట్లా తీసుకురావాలి మీరు చెప్పాలని చెప్పిండు మేడం. మీకోసం అందరినీ తీసుకొచ్చి ఇక్కడి నుంచి అక్కడ దాకా పోయి మిమ్మల్ని వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా చేసుకున్నాం మేడం. దయచేసి మాకు ఇవాళ సహకరించండి మేడం. ఇవాళ మమ్మల్ని వాళ్ళను కాదని మీ ఇలా మీ కాడికి వచ్చినాం మేడం, అయినా కూడా మిమ్మల్ని మమ్మల్ని కాదని వాళ్ళకి టికెట్ ఇచ్చిర్రు మేడం. దయచేసి మమ్మల్ని చూడండి, ఒక కంట కనిపెట్టండి మేడం. ఇలా రోడ్డు మీ రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. ఇలా నన్ను ఇంట్లోంచి బయటికి వెళ్ళకుండా చూసుకున్నాడు. ఇవాళ ఈరోజు రోడ్డు మీదకి ఎక్కే రోజు వచ్చింది మేడం. బా అట్లా మమ్మల్ని గుర్తు పెట్టండి మేడం దయచేసి. గో బాలు గుర్తు వచ్చింది మేడం. ఇలా మా సొంతంగా మాకున్న ప్లా పది గుంటల పొలం, బంగారం, ప్లాట్ అమ్ముకొని ముందుకు వచ్చినాం మేడం, ఊరోళ్ళ నమ్ముకొని. ఎందుకంటే ఇలా మేము తిరిగిన శ్రమ అలాంటిది మేడం, మేము చూసుకునే శ్రమ అలాంటిది. ఎందుకంటే అట్లా ఉన్నాం కనుకనే వచ్చినాం, మమ్మల్ని కూడా ఆదరిస్తారనే నమ్మకంతో వచ్చినాం మేడం. పోయి బాలు గుర్తు వచ్చింది, మమ్మల్ని అందరు ఆశీర్వదిస్తారనే నమ్ముకుంటాను. అందరికీ దండం. ఇంత.